లోపల దయచేసి అర్థం చేసుకోండి. మనం గొడవ చేస్తే అయ్యేది కాదు. వాళ్ళు చెప్తారు, వచ్చి మాట్లాడతారు మీతో ఒక నిమిషం, ఓకేనా?
అందరికీ హెల్త్ బాగాలేని వాళ్ళం సార్. తెల్లారి నుంచి ఇక్కడ కూర్చొని పడిగాపులకు వస్తున్నాం సార్. ఏ నేరం చేస్తే, ఒకవేళ తప్పు చేస్తుంటే వీడు చేసిన తప్పుకు అనుభవించాలని మేమే ఉండి ఉంటాం. చేయని తప్పుకు తీసుకొని వచ్చి అన్యాయంగా పెడితే ఎట్లా కూరుకుంటాం సార్ మేము? పిల్లల్లో చెప్పండి సార్, కావాలని కక్షపూరితం కాకపోతే ఒకే కుటుంబం వాళ్ళు, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఉండే వాళ్ళే తప్పులు చేస్తారు సార్. అంతా మా రిలేషన్స్ అందరూ బీసీలే సార్, అందరూ ముద్రాస్.
మీరు అందరూ గమనించండి, మీరు కూడా పోయి వెరిఫై చేయండి. మూడు సంవత్సరాల బిడ్డ, అదే ఆడ సిమ్టమ్స్ ఉన్నాయి ఆ బ్రిడ్జి మీద. ఆ బిడ్డ మీద దారుణంగా టపాసులు కాల్చి బిడ్డ చనిపోయింది. పాప, మూడు సంవత్సరాల పాప. ఆ రోజు ఆడుండే కానిస్టేబుల్సే తరుముకున్నారు వాళ్ళని. తిరిగి ఆ కానిస్టేబుల్ సాక్ష్యం చెప్తే సిఐ దబాయించి వాళ్ళ సాక్ష్యాన్ని తారుమారు చేసి ఉద్దేశపూర్వకంగా త్రీ not seven case వేసి ఎస్పీకి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పుడు కేసులు బనాయిస్తూ అధికారం పోయిన వెంటనే రోజుకు ఒక ఊసరవెల్లి రంగుల మాదిర ఒక్క రోజు కాల ఇదే మారి మేము ఐదు సంవత్సరాలు కేసులు కట్టించుంటే ఈ స్టేషన్లో ఎన్ని కేసులు ఉండాలా? త్రీ not seven కేసులు ఎన్ని ఉండాలా? మర్డర్ కేసులు ఎన్ని ఉండాలా? ఈ స్టేషన్లో త్రీ not seven case ఒక్కటి ఉందా? ఐదు సంవత్సరాల్లో ప్రశాంత వాతావరణం జరిపిన ఈ మండలాన్ని కొంతమంది స్వార్థపరులు, కొంతమంది దుష్ట శక్తులు, కొన్ని పోలీసు వ్యవస్థలు, కొన్ని క్షుద్ర శక్తులు దీని ప్రభావంతో తప్పుడు కేసు బనాయించి జైలు పోతున్నా. దీనికి గర్విస్తూ జై జగన్. పాపాన్ని పోదాం. శ్రీనివాసులు ఇద్దరు ఆయన ట్రాన్స్ఫర్ చేయాలనుకున్న ఎలక్షన్ ముందు ట్రాన్స్ఫర్ పెట్టా, మళ్ళా ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకొని ఆపుకున్నాడు. నేను ట్రాన్స్ఫర్ పెట్టానని కక్షతో ఉద్దేశపూర్వకంగా నన్ను కక్ష సాధించాడు. ఆయన కక్ష సాధింపుల వల్ల గతంలో ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు, తప్పుడు కేసు. తిరిగి మళ్ళీ ఈరోజు త్రీ not seven పెట్టాడు. ఇటువంటి సిఐల మీద అధికారులు దర్యాప్తు జరిపి న్యాయం చేస్తారని ఆశిస్తున్నా. అడిషనల్ ఎస్పీ గారు ఎస్పీ గారికి తప్పుడు సమాచారాలు ఇస్తూ ఎస్ఐల్ని ఎస్ఐలు పని చేసుకోనీయకుండా దురుద్దేశంతో ఒక మాఫియా మాదిర ఆలోచిస్తూ ఆయన చేస్తున్న పని ఇప్పుడే మా ఎదురుగా కానిస్టేబుల్ ముందు పోయి అడిషనల్ ఎస్పీకి సాక్ష్యం చెప్పాడు. శుద్ధంగా ఆయన పోలేదు, నేను ఆపాను, పోలేదని. మళ్ళా వాళ్ళు తిట్టి దబాయించి తిరిగి సాక్ష్యం చెప్పిస్తాడు. ఎస్ఐని తిడతాడు. నువ్వు రాత్రి పదకొండు గంటల మమ్మల్ని పట్టుకొచ్చావు, ఇప్పుడు ఎంత టైం? ఆరు ఎన్ని గంటలు ఉంది?
పదకొండు నుంచి అదొక ఏడు, ఇదొక పన్నెండు, పదిహేడు గంటల సేపు మమ్మల్ని నిర్బంధించి ఇప్పుడు కావాలనే ఉద్దేశంతో ఇప్పుడు పొద్దుపోయి ఆడ సరెండర్ చేస్తే రాత్రి మళ్ళీ మేము స్టేషన్లో ఉండాలా? ఉంటాయా? రాత్రి స్టేషన్లో పెట్టాలా? అందువల్ల వేధించాలా? తెల్లారితో దాకా మళ్ళా కోర్టుకు పంపించాలా? ఇది దురుద్దేశమా కాదా? నువ్వు కేసు పెట్టినప్పుడు సరైన టైంలో నువ్వు నా మీద అంత కేసు, వాళ్ళిద్దరు ఉన్నారు, దెబ్బలు తగిలినాడు, మీరు పోయి పరిశీలించండి, మీరే వీడియో తీసుకోండి, సురక్షితంగా ఇంటికి అంటారు. త్రీ not సెవెన్కి సంబంధించి వాళ్ళకి ఏమైనా దెబ్బలు ఉన్నాయా? మీరే పోయి పరిశీలించండి. పత్రికలు అందరూ మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటా. పసిబిడ్డను కూడా చూడండి, మూడు సంవత్సరాలు మూడు నెలల పసిబిడ్డ ఉండండి సార్, మీరు ఉండండి. మూడు నెలల మూడు మూడు నెలల పసికందు బ్రిడ్జి మీద టపాసు మార్కింగ్ కూడా ఉంది, మీరు కూడా తీసుకోండి. ఇంటికి దండం పెట్టి బిడ్డ మీద వదిలితే ప్రాణాలు పోతున్నాయి బిడ్డకి. నేనేం చెప్పగలను వాళ్ళకి? నేనేం చెప్పగలను? సిఐ గారే చెప్పుకుంటారు. వాళ్ళు కొట్టి తీసిపో కొట్టి వాళ్ళు కూడా ఆయనే కదా కొడతారు.
న్యాయమా? వాళ్ళు ఫోన్లు చేస్తే వింటారా? మేమంతా మనుషులం కదా, మాకు న్యాయం లేదా? మా బిడ్డలు తీసుకొని వచ్చి పెట్టేసి పంపించకుండా పంపకుండా ఏం తప్పు చేసినారా?
ఇంకా రాయాలి.